జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ముప్పై ఏడవ నామాన్ని చేరుకున్నాం. భలే గుందులే అమ్మవారి పేరు ఈరోజు. అర్ధచంద్ర లసోదంష్ట్రా అంటే అమ్మవారి యొక్క దంతములు ఏవైతే ఉన్నాయో అర్ధచంద్రోల్లసదంష్ట్రా, అర్ధచంద్రం అంటే హాఫ్ మూన్, అర్ధచంద్రుడిలాగా తెల్లగా సరిగ్గా ఇలాగ మంచి షేప్ తోటి, అంటే మంచి ఈ జాస్ అంటారు కదా, ఈ మంచి జాస్ అండ్ పలు వరుసలు చక్కగా ఉన్నటువంటి తల్లి అని అర్థం. అమ్మవారి ఎంత బాగుంటుందో చూడండి ఒకసారి. చంద్రుడి కాంతితోటి ఇలాగా ఉంటే అమ్మవారి పళ్ళ వరుస ఎంత మంచిగా ఉంటుంది కదా. సో అలాంటి అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రేమగా మదిలో నిలుపుకుంటూ మనం ముందుకి పలుకు వెళ్దాం. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం అర్ధచంద్రలసోద్దంష్ట్రాయై నమః. ఓం అర్ధచంద్రోల్లసద్దంష్ట్రాయై నమః. ఇది సరిగ్గా ఉందండి నామం. ఓం అర్ధచంద్రోల్లసద్దంష్ట్రాయై నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీ.